దేవుడు ఏం నడిపిస్తాడమ్మా? ఇప్పుడు మీకు ఇంకో క్వశ్చన్ అడుగుతాను చెప్పండి. ఇప్పుడు మ- దేవుడు య- మోషే ఏ కాలంలో జీవించాడు ఐడియా ఉందా మీకు?
ఉమ్. ఉమ్.
చెప్పండి, ఏ కాలంలో జీవించాడు మీ అంచనా ప్రకారం?
లేదండి, రీడింగ్ ఉంటదండి. ఉమ్, నేను నేను అంతగా దాన్ని ఆ నెంబర్స్ గుర్తు పెట్టుకోలేదండి, యూట్యూబ్లో చూసాను కానీ.
ఉమ్. నేను చెప్తాను, నేనమ్మా నేను చెప్తాను. యేసు పుట్టక ముందు పదిహేను వందల సంవత్సరాల క్రితం మోషే జీవించాడు.
ఉమ్.
నేను చెప్పటం కాదు, మీరు గూగుల్లో కూడా కొట్టి చూసుకోవచ్చు, గూగుల్లో కొట్టి చూసుకోవచ్చు.
ఉమ్. ఉమ్, అవును, ఉంది ఉంది. ఆ, ఉందండి, ఉంది, లెక్క పెట్టి చూసాను.
యేసు పుట్టక ముందు పదిహేను వందల సంవత్సరాల క్రితం అప్పుడే యెహోవా దేవుడు నేను దేవుణ్ణి మండుచున్న పొగ దగ్గర పొద దగ్గర పరిచయం చేసుకుంటాడు.
ఆ, అవును. ఉమ్.
అవును కదా?
ఉమ్. అవును.
అంటే ఎప్పుడు ఈ రోజు నుంచి లెక్కేసుకుంటే రెండు వేలు ఒక మూడు మూడు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం ఆయన యెహోవా వచ్చి పరిచయం చేసుకున్నాడు మోషేకి, నేను దేవుణ్ణి అని చెప్పి, నా పేరు యెహోవా అని చెప్పి.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంతకుముందు నా నామం కూడా ఎవరికి తెలియదు అంటాడు.
ఉమ్.
ఓకే, అంత మటుకు బానే ఉంది.
ఉమ్.
కానీ నేను అడిగే ప్రశ్న ఏంటంటే, భూమి మీద అప్పటికే ఎన్నో నాగరికతలు విరసిల్లినాయి.
ఉమ్. ఉమ్.
సింధు నాగరికత.
ఆ, ఉంది, ఆదాము ఉంది ఉన్నాడు కదండి.
అమ్మా అమ్మ ఒక్క నిమిషం నన్ను చెప్పని.
ఆదాము కదా. ఆహా, ఆదాము దగ్గర నుంచి కదా మొదలెట్టాలి.
కాదమ్మా ఒక్క నిమిషం. అవునవును, నేను అదే చెప్ దానికి కూడా చెప్తాను. సింధు నాగరికత, చైనా నాగరికత, మెసొపొటేమియా నాగరికత, ఇవన్నీ నా ఏడు నాగరికతలు అద్భుతంగా.
ఉమ్.
నాగరికత అంటే ఏంటంటే డ్రైనేజీ వ్యవస్థ, నీటిపారుదల వ్యవస్థ, ఆ వ్యవసాయం చేయటం, ఆధునిక పద్ధతుల్లో వ్యవసాయం చేయటం, వీటన్నిటికి సంబంధించిన దాన్ని నాగరికత అంటారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అడవిలో మనుషులు జీవించారు అంటే దాన్ని నాగరికత అంటారు.
ఉమ్.
గుహల్లో మనుషులు జీవించారంటే నాగరికత ఏంటంటే మంచి తెలివితేటలతో జీవించటం.
ఉమ్.
అంటే లెట్రిన్ వ్యవస్థ, డ్రైనేజ్ వ్యవస్థ, వాటర్ వ్యవస్థ, ట్యాంక్ వ్యవస్థ, ఇవన్నీ ఉంటాయి అన్నమాట.
అవును. ఆ, అవును. అవును. అవును.
అంత అభివృద్ధి చెందిన దే కాలంలో వీళ్ళ అంటే వీళ్ళందరూ దానికంటే మూడు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం జరిగినాయి ఇవన్నీ కూడా, సింధు నాగరికతని ఇవన్నీ కూడా.
ఉమ్. అవును.
అంటే మోషే పుట్టక ముందే మూడు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం జరిగినాయి.
ఉమ్.
అంటే మనుషులు తెలివితేటలుగా జీవించారు.
ఉహు. ఉమ్.
ఏది లెటర్లు కూడా కట్టుకున్నారు ఇంట్లో, ఈ రోజు కూడా ఉన్నాయి ఆధారాలు.
ఉమ్.
మరి ఇంత అభివృద్ధి చెందిన ప్రజల దగ్గరికి దేవుడు వెళ్లకుండా ఎక్కడో మారుమూల అడవుల్లో తిరుగుతున్న వాళ్ళ దగ్గరికి దేవుడు ఎందుకు వెళ్ళాడు?
ఉమ్. ఉమ్. అడవుల్లో లేదండి అది, ఐగుప్తులో కదా ఉంది.
ఇజ్రాయెల్ ప్రజల కో ఇనమ్మా, ఇజ్రాయెల్ ప్రజల కోసమే నేను వచ్చాననే మాట ఎందుకు చెప్పాడు? మిగతా వాళ్ళ ప్రజలకు ఎందుకు ఆయన పరిచయం కాలేదు? ఇది నా ప్రశ్న.
ఆహా, ఐగుప్తులో ఉన్నారు కదండి వీళ్ళు.
అమ్మ, నేను ఐగుప్తులో లేరనట్లేదు. ఇన్ని వీళ్ళకంటే అభివృద్ధి చెందిన నాగరికతలు చాలా ఉన్నాయి.
ఉమ్. ఆహా లేదండి, వీళ్ళకి ఐగు ఇజ్రాయేల్ దగ్గరికి ఎందుకంటే అప్పుడు అబ్రహాముని ఎంచుకున్నాడు కదా, అబ్రహాంకి ఇచ్చాడు కదా వాగ్దానము.
ఎందుకు ఎంచుకున్నాడు? ఏంటి కారణం ఏంటి దానికి?
అంటే అంత అబ్రహాముకి త- అంత చుట్టుపక్కల పాపం ఉంది కదండి బాగా, అబ్రహాము కొంచెం యథార్థంగా జీవించాడని ఉంటుంది కదా.
అంటే అబ్ అబ్రహం ఉన్న చోటే పాపం ఉంది కానీ మిగతా ఏరియాలో ఎక్కడ పాపం లేదు. అంటే ఇజ్రాయెల్ దేశంలో, ఐగుప్తు దేశంలో పాపం ఉంది, అంతేనా మీరు అనేది?
ఆహా, అప్పుడు పాపం అండి, అప్పుడు ఇంకెలాగే సొదొమ గొమొర్రా అట్లా చేసేవాళ్ళు.
నేను కాదమ్మా, ఇప్పుడు మరి మిగతా దేశాల్లో ఎక్కడా కూడా ఈ ఏడు నాగరికతల్లో పాపం లేదంటారు మీరు, అంతేనా మీరు చెప్పేది?
పాపం ఉంది కదా అంటున్నానండి. అబ్రహాముని ఎంచుకోవడానికి కూడా అక్కడ అదే కదా కారణము.
అవునమ్మా, ఇప్పుడు మీరేం చెప్తున్నారు? ఇజ్రాయెల్ ప్రజల్లో పాపం ఉంది, ఐగుప్తు దేశంలో పాపం ఉంది అంటున్నారు, అవునా మీరు?
ఇజ్రాయేల్లో కాదండి, అబ్రహాము అబ్రహాముకి ఇజ్రాయేల్కి చాలా సంవత్సరాల గ్యాప్ ఉంది కదా.
ఆ సరేనమ్మా, నేను అది కాదు అడుగుతుంది. అంటే మిగతా ఎక్కడా కూడా పాపం అనేది లేదు, వాళ్ళు శుద్ధంగా జీవిస్తున్నారు. అందుకే మోషే వచ్చి ఆ యెహోవా వచ్చి మోషేకి పరిచయం అని అంటారు. ఇంతేనా మీరు చెప్పే ఆన్సరు?
ఆహా, అబ్రహాముకి వాగ్దానం ఇచ్చాడు కదా, ఆ వాగ్దానం నెరవేర్పు కోసం
ఆ ఎందుకు ఇచ్చాడు అంటున్నాను నేను. మిగతా ప్రజలకు పరిచయం కాకుండా అబ్రహాంకి ఎందుకు వాగ్దానం ఇచ్చాడు?
ఆయనే యథార్థంగా దేవుణ్ణి ఎదుగుతున్నాడండి.
మిగతా ఇది నాగరికతలో ఉన్న ప్రజలు ఎవరు ఎతకట్లేదా? ప్రపంచం మొత్తం ఉన్నారు జనాభా అప్పట్లో.
ఎతకలేదు అప్పట్లో చాలా లేరులేండి, అప్పట్లో అంతమంది ఏమి లేరు. అబ్రహాము నాటికంటే ఎన్ని,
అంతమంది లేరులే అమ్మా, కానీ నాగరికతలు అభివృద్ధి చెందినవి అంటే మీరు చూసుకుంటే సింధు నాగరికత గురించి మీరు చదువుకుంటే బ- దాదాపు భారతదేశంలో సగం ప్రాంతం ఉంటది అది.
అబ్రహాం టైంకి అంతగా ఇది ఉండదు కదా. అప్పుడు నేను దేవుణ్ణి అదేనండి,
ఓకేనా? మెసపటోమియా నాగరికతలో చాలా పెద్దది మెసపటోమియా నాగరికత కూడా, చైనా నాగరికత కూడా చాలా పెద్దవి.
దేవుణ్ణి దేవుణ్ణి వెతకలేదండి, నిజమైన దేవుణ్ణి వెతకలేదు కదా, అందరూ పాపం చేస్తూనే అదే తప్పుగా చేస్తూ ఉన్నారు కదా.
కా- కాదమ్మా, ఇప్పుడు మోషే ఎతికాడా?
మరి మోషే ఉన్నాడు కదండి, యథార్థంగానే ఉన్నాడు కదా.
కాదమ్మా, మోషే దేవుడి కోసం ఎతికినట్టు ఒక ఆధారం చూపించు నాకు. యెహోవా వచ్చి ఆయన మోషేకి పరిచయం చేసుకుంటే మోషే వెళ్ళి దేవుడికి పరిచయం చేసుకోవాలా? మీరు చూడండి క్లియర్, అక్కడ ఏం రాసి ఉంటదంటే ఒక పొద
ఆహా, అదేనండి చెప్తుంది, బైబిల్ మొత్తము మనం చదివేది మెయిన్ బయట క్రియలే కానీ అది అంతరంగంగా హృదయంలో జరిగే క్రియలు ఉంటాయండి.
కాదమ్మా, అదే దాన్నే నేనేం చెప్తున్నానంటే నమ్మకం విశ్వాసం అనే కళ్ళజోడు అంటున్నాను.
ఆ హృదయాన్ని ఆ హృదయాన్ని పరిశీలించేది, ఆ హృదయాన్ని ఆ హృదయం చూసేది.
మీరు చెప్పిన దానికే విశ్వాసం అనే కళ్ళజోడు పెడుతున్నా. తీసి చదవండి ఒకసారి, మీరు తీసి చదివితే మొత్తం అర్థమవుతుంది మీకు.
ఆహా, ఆ హృదయం లేదండి, ఆ హృదయంలోనే దేవుడి పరిశీలన, ఆ హృదయంలో నుంచే పాపాలు బయలుదేరుతాయి కాబట్టి హృదయమే కదా.
ఉం. నేను అడుగుతుంది అది కాదమ్మా, అబ్రహాంకి ఎలా పరిచయం అయ్యాడు, మోషేకి ఎలా పరిచయం అయ్యాడో తెలుసా దేవుడు? మీకు ఐడియా ఉందా?
అదే అగ్ని మండుతూ ముళ్ళ పొదలో ఉంటాడు, మాట్లాడతాడు.
ఆయన ప- యెహోవా వచ్చి ఈయన మోషేని పరిచయం చేసుకుని మోషే వెళ్ళి అబ్రా యెహోవాని పరిచయం చేసుకున్నాడా?
తనకు ఆ యథార్థత ఉందండి, ఆయన బిడ్డల్ని కాపాడాలని యథార్థత మోషేకు ఉంది.
కాదమ్మా, అడిగిన దానికి చెప్పు అమ్మా, నేను అడిగిన దానికి చెప్పు. మోషే వచ్చి అబ్రా యెహోవాని పరిచయం చేసుకున్నాడు, యెహోవా వచ్చి మోషేని పరిచయం చేసుకున్నాడా?
అదేనండి చెప్తున్నాను, తనకి యథార్థత ఉంది, దేవుణ్ణి బిడ్డల్ని కాపాడుకోవాలని యథార్థత మనసులో ఉండి ఐగుప్తుని కూడా వద్దు అనుకుని బయటకు వచ్చేసాడు కదా.
ఉం. అవునమ్మా, కా- ఇప్పుడు యెహోవా వచ్చి మోషేని పరిచయం చేసు మోషేకి పరిచయం అయ్యాడు కదా.
అందుకే పరిచయం చేస్తున్నాడు దేవుడు, అందుకే పరిచయం చేస్తున్నాడు.
అలానే మిగతా దేశాల్లో ఉన్న ప్రజలకి ఎందు- మిగతా దేశాల్లో ఉన్న ప్రజలకి ఎందుకు పరిచయం కాలేదు?
అంటే ఏంటి,
అప్పటికి చాలా మంది జనాభా ఉన్నారు, చాలా నాగరికతలు ఉన్నాయి.
వాళ్ళకి ఆ యథార్థత లేదండి, వాళ్ళకి దేవుడి కోసం అనే యథార్థత లేదు కదా.
ఆ మోషేకి లేదు కదా.
మోషేకు ఉందనే కదండి వచ్చాడు దేవుడు మాట్లాడేది.
చూపించండి ఎక్కడుందో. మోషే దేవుడి కోసం వెతుకుతున్నాడు అని ఒక మాట చూపించండి నాకు.
కనపడుతుంది కదండి, కనపడుతుంది కదా, అక్కడ తన ప్రవర్తన కనపడుతుంది కదా.
ఆ కాదమ్మా, నీకు అర్థం కా మోషే కూడా అంతకుముందు ఒక మర్డర్ చేసి ఉంటాడు, భూమిలో పాతి పెట్టేస్తాడు మర్డర్ చేసి వాడిని.
అది ఎవరిని అది ఎవరిని అండి ఆయన సహోదరుని హింసిస్తున్నాడా ఆ రోజు?
ఆ అంటే ఎవరినైనా అమ్మ చంపచ్చా? ఎవరినైనా చంపచ్చా? నరహత్య చేయకూడదని దేవుడు ఆజ్ఞ ఇచ్చినప్పుడు మరి మోషే ఎందుకు చేశాడు నరహత్య?
ఆ రోజుల్లో ఇప్పుడు అవునండి, ఇప్పుడు ఇప్పుడు మొన్నటి వరకు యుద్ధాలు జరుగుతూనే ఉన్నాయి కదా, ఆ రోజుల్లో యుద్ధ
యుద్ధంలో కాదమ్మా, యుద్ధం నరహత్య కిందకి రాదు. మన ఎదుటోడిని కోపంతో చంపేస్తే నరహత్య అంటారు.
అదేనండి చెప్తుంది, అదేనండి
మోషే చంపింది ఒక్కడిని, మోషే యుద్ధం చేయలేదు, మీరు గుర్తుపెట్టుకోండి పాయింట్.
అక్కడ లేదండి వాళ్ళిద్దరి మధ్య లేదండి వాళ్ళిద్దరి మధ్య అసలు ఏం అవన్నీ యథార్థత జరిగిన కార్యాలు కదండి.
మోషే యుద్ధం చేయలేదు. ఆ ఏది జరిగినా సరే చంపకూడదమ్మా ఎదుటి మనిషిని. వాళ్ళిద్దరి మధ్య ఏది జరిగినా సరే అప్పు తీసుకొని ఎగ్గొట్టినా కానీ లేదా ఇంకోటి చేసినా కానీ చంపకూడదు మనిషిని.
చంప అది వాళ్ళకి అప్పుడు అనాగరికులు కదండి, వాళ్ళకి అంత ఇప్పుడు ఇప్పుడు ధర్మశాస్త్రం కూడా వచ్చింది ఎప్పుడు ఇజ్రాయేలు బయలుదేరి బయటకు వచ్చినప్పుడు.
మరి మోషే ఎందుకు అమ్మా, మోషేని ఎందుకు శిక్షించలేదు? ఒరే బాబు నువ్వు నా అర్థం చేసావురా బాబు, ఎందుకు అసలు యెహోవా ఖండించలేదు దాన్ని? ఇప్పుడు యెహోవా కంటే కూడా భూమి మీద మంచి వాళ్ళు చాలా మంది ఉన్నారు ఆ రోజుల్లో. నరహత్య చేయడం వల్ల భారతదేశ ప్రజలే ఉన్నారు. ఆ అప్పట్లో చాలా మంది మంచి వాళ్ళు ఉన్నారు భూమి మీద. నరహత్య చేసిన వాడి దగ్గరికి వెళ్ళి దేవుడు ఎందుకు వచ్చాడు? నరహత్య చేయని వాళ్ళు చాలా మంది ఉన్నారు కదా భూమి మీద. అన్ని నాగరికతల్లో కూడా మంచి మంచి రాజులు కానీ మంచి మంచి వాళ్ళు కూడా ఉన్నారు కదా.
మీకు తెలియదు కదండి, మీకు తెలియదు కదా వాడు మంచోళ్ళని మీకు ఎలా తెలుసు?
ఆ మంచి వాళ్ళు లేరంటారా భూమి మీద అప్పటి రోజుల్లో?
లేరు, లేరండి.
మోషే ఉన్న టైంలో భూమి మంచి వాళ్ళు లేరా?
ఇప్పుడు సరే అండి, మొన్నటి వరకు ఎందుకు, ఇప్పుడు మొన్నటి వరకు స్కూల్లో కూడా ఆహా లేదండి, స్కూల్లో కూడా గాంధీ గారు గ్రేట్ అని చెప్పి గాంధీ
కాదమ్మా, కాదు. లోతు నీతి మంతుడు, లోతు నీతి మంతుడా కాదా?
లోతు నీతి నీతిమంతుడే నీతిమంతుడే కదండి, అందుకే బాధ అంటే తన హృదయంలో తన లేదండి, అదేనండి చెప్తుంది.
కాదమ్మా. సరే ఇప్పుడు నాకు ఒక మాట చెప్పు, లోతు నీతిమంతుడు, ఓకే సూపర్ పాయింట్, మంచి పాయింట్ చెప్పారు. లోతు నీతిమంతుడు అని ఒప్పుకున్నారు.
ఆహా లేదండి, నేను పూర్తిగా చెప్తాను వింటారా?
అయితే వా- వాళ్ళ కూతుర్లు గర్భం చేసినప్పుడు కాదమ్మా ఒక నిమిషం నా ప్రశ్న, వాళ్ళ కూతుర్లు గర్భం చేసినప్పుడు వాళ్ళు కడుపులు వేసుకుని ఆయన కళ్ళ ముందే తిరుగుతున్నప్పుడు ఎవడే మీకు కడుపు చేసిన ఒక దెబ్బన్నా కొట్టాడా?
పూర్తిగా చెప్తాను. ఒక్క మాట అండి, ఆహా ఒక్క మాట అండి, ఒక్కటండి, అదే చెప్తున్నానండి.
వాళ్ళని చంపేశాడా?
ఒక్క మాట అండి, ఒక్క మాట అండి, అదే చెప్తున్నానండి నేను.
ఆ ఆ ఆ
ఇప్పుడు ఇక్కడ బైబిల్ మొత్తం జరుగుతుంది, ఇక్కడ చంపేశారు, ఇక్కడ తప్పు జరిగింది, ఇక్కడ పాపం చేశారు, ఇది అది అది అని కా ఆహా లేదండి, అలాగే కనపడుతుంది, అలాగే కనపడుతుంది మనకి.
ఆ. నేను అదనట్లా. ఇప్పుడు సుమనా గుమరా నగరాలను ఎందుకు నా సుమన కాదమ్మా, సొదొమ గొమొర్రా నగరాలను ఎందుకు నాశనం చేశాడు యెహోవా? పాపం పెరిగిందనే కదా.
అదేనండి,
మరి లోతు కూతుళ్ళు వీళ్ళు చేసింది పాపం కాదా మరి?
అందుకే కదండి లోతు ఫ్యామిలీ మొత్తం శపింపబడిన దానిలో ఉన్నారు కదా.
ఎక్కడా ఏదా ఓటు చూపించమ్మా, బైబిల్లో చూపించా, ఓటు చూపించు నాకు.
ఉంది చదవండి ఒకసారి, చూపిస్తాను ఉండండి. లోతు సంతానం ఉన్నారు అటు సైడ్, ఇజ్రాయెల్ యుద్ధానికి వచ్చేటప్పుడు ఇదంతా లోతు సంతానానికి ఇచ్చారని లోతు సంతానాన్ని దేవుడు యాక్సెప్ట్ చేయడు.
మరి కాదమ్మా, ఇది కాదు కాదు మోషే మోషే ఉండమ్మా నేను చెప్తా. మోషే వాళ్ళ మీద యుద్ధానికి వెళ్తుంటే అప్పుడు యెహోవా చెప్తాడు, నువ్వు వాళ్ళతో యుద్ధం చేయొద్దు, వాళ్ళకు ఆ భూమి ఇచ్చేసాను, వాళ్ళ భూమి వాళ్ళ సొంతం అని చెప్తాడు.
ఇచ్చేసాడు కానీ ఆయన ఇజ్రాయెల్లో కలుసుకోలేదు కదా.
ఆ ఇచ్చేశాడు కానీ అంటే వాళ్ళని ఆశీర్వదించినట్టు, ఆ భూమి జోలికి ఎవడు పోకండ్రా అంటే వాళ్ళకి ఆశీర్వదించినట్టు అక్కడ.
లేదు లేదండి, ఆశీర్వదించినట్టు ఎట్లా అనుకుంటారు?
మరి శపిస్తే కాదమ్మా, ఇప్పుడు కనుక మోషే వాళ్ళని యెహోవా శపిస్తే మరి అదే వంశం నుంచి రూత్ వచ్చింది కదా, అమో మోయాబీ వంశం నుంచి రూత్ వచ్చింది కదా.
తర్వాత వీళ్ళందరూ వచ్చారు మోయాబీలు. అదేనండి చెప్తుంది, మోయాబీ మోయాబీలతో యుద్ధం చేశారు కదా తర్వాత
ఆ కాదమ్మా, మోయాబీ వంశం నుంచి రూత్ వచ్చిందా? తండ్రి కూతురు తండ్రి కూతురు పిల్లల వంశం పుట్టిన వాళ్ళిద్దరు చేసుకుంటే అదే వంశం నుంచి రూత్ వచ్చింది.
అని.
అక్కడ లే అదేనండి నేను పూర్తిగా చెప్తుంది.
మరి రూతు ఆశీర్వదించబడింది కదా, తర్వాత దేవుడి చేత ఆశీర్వదించబడింది కదా రూతు.
ఆహా లేదండి, ఇప్పుడు నేను చెప్పేది అదేనండి. ఇప్పుడు అక్కడ పాపం
శపించబడితే మరి రూతును కూడా ఈయనమ్మ రూతును కూడా శపించబడితే రూపును కూడా రూతును కూడా తీసుకురాకూడదు దావీదు వంశంలోకి.
అదేనండి యథార్థత తీసుకుంటున్నారని చెప్తున్నాను. ఇప్పుడు తర్వాత ఇప్పుడు
అబ్బా కాదమ్మా, ఇప్పుడు ఈయన తప్పులను ఖండించేటప్పుడు రూతును కూడా ఖండించాలి మరి. మరి రూతును ఎలా యాక్సెప్ట్ చేశాడు యెహోవా దేవుడు? నా ప్రశ్న
అసలు మీరు ఇంకా అసలు అసలు లేదండి, నేను ఏమంటున్నానంటే యథార్థతను బట్టి ఇప్పుడు అక్కడ రూతుకి యథార్థత ఉంది కదా, దేవుని నమ్ముకోవాలనే యథార్థత ఉంది కదా,
కాదమ్మా, ఇప్పుడు లోతు కూతుళ్ళు కూడా యథార్థత ఉందా లేదా?
లేదు కదా.
మరి ఎందుకు చంపలేదు వాళ్ళని యెహోవా?
తర్వాత చనిపోయి ఉంటారు కదండి ఆ యుద్ధాల్లో, మన వాళ్ళ గురించి రాయలేదు కదా.
<laughs> అమ్మా కాదు, ఇప్పుడు సుమగుణ నగరాలు నాశనం చేయడం వాళ్ళు కూడా తర్వాత చనిపోయేవాళ్ళుగా.
వాళ్ళ ఆలోచన అక్కడ ఇంకా ఇక్కడ ఇంకెవరు లేరు, మన ముగ్గురమే ఉన్నాము అని అనుకున్నట్టున్నా అనుకున్నారని అంటారు.
ఆ తప్పు కదమ్మా. యెహోవా దేవుడు ఏం చెప్పాలి? వసే వసే పిచ్చిదారులారా తప్పే అట్లా చేయకూడదని చెప్పి చెప్పాలి కదా. దేవుడు వాళ్ళతో మాట్లాడుతున్నాడు కదా. ఏమ్మా ఒక మాట, ఆ ఆ టయానికి మందు పోయించే టయానికి యెహోవా దేవుడు వచ్చి తప్పే తల్లి ఇట్లా చేయకూడదు మీరు, ఇది నా అనాగరికత అని యెహోవా దేవుడు ఒక మాట చెప్తే వాళ్ళిద్దరు అయిపోయేవాళ్ళుగా.
ఇంకా వాళ్ళు ఆల్రెడీ వాళ్ళు పాపంతోనే ఉన్నారు కదండి, ఇంకా పాపం దగ్గర అది పాపము పరిశుద్ధత అనేది ఉంటుంది కదా.
వాళ్ళు పాపం చేశారని వాళ్ళు పాపం చేశారని నువ్వు బైబిల్ నుంచి ఒక రెఫరెన్స్ చూపించమ్మా. లోతు కూతుళ్ళు పాపం చేశారు అని ఒక రెఫరెన్స్ చూపించు నాకు చాలా.
ఎవరు
ఏమొద్దు
లోతుతోనండి, సొదొమ గొమొర్రా కాదు కదా.
అమ్మ, మీ అభిప్రాయం అమ్మ, అది యెహోవా దృష్టిలో అది రైట్, తప్పు కాదు. లోతు తన కూతుళ్ళతో చేయటం అనేది, లేకపోతే కూతుళ్ళు వచ్చి తండ్రితో చేయటం అనేది తప్పు కాదు. బైబిల్లో నా రెఫరెన్స్ ఉంటే చూపించి నేను ఒప్పుకుంటాను తప్పు చేశారని చెప్పి. అది నీ అభిప్రాయం, నా అభిప్రాయం, వాళ్ళు తప్పు చేశారని. కానీ బైబిల్లో ఎక్కడా కూడా లోతు తన కూతుళ్ళతో తప్పు చేశారు, కూతుళ్ళు తండ్రితో తప్పు చేశారని ఎక్కడా బైబిల్లో రాయబడలేదు. ఉంటే అలాంటి వచనం చూపించమ్మా.
అవి మనుషులు మనుషులు చేసిన పాపాలు కాబట్టి రాయబడతాయండి బైబిల్. ఇప్పుడు దేవుడు అలా అనుకుంటే అవన్నీ రాయించాల్సిన అవసరం లేదు కదా.
అంటే ఇది పాపమా కాదా ఇంతకీ? మీ దృష్టిలో కాదమ్మా, దేవుడి దృష్టిలో.
దేవుడి దృష్టిలో పాపమే అయ్యిద్ది కదండి.
మరి ఎక్కడుందో చూపించమ్మా అది.
అందుకే కదా మోయాబీలు చివరి వరకు,
అమ్మా అమ్మా దేవుడి దృష్టిలో అది పాపం అనే రెఫరెన్స్ మీరు గనక నాకు చూపిస్తే, అమ్మా నేను అడుగుతుంది అది, మీ పేరేంటి?
అందుకే కదా మోయాబీలు లోతు సంతానం నుంచి మోయాబీలు వచ్చారని చెప్పి
మీ పేరేంటి?
నందిని అండి.
నందిని గారు, నేను మిమ్మల్ని ఒకటే ప్రశ్న అడుగుతున్నా. లోతు చేసింది, కూతుళ్ళు చేసింది పాపం అని మీరు బైబిల్ నుంచి నాకు రెఫరెన్స్ చూపించండి చాలు, ఇంకేమొద్దు నాకు.
ఆహా అలా ఇగో లోతు సంతానం చేసిన పాపం అని కాదండి నేను అంటుంది. మోయాబీలు అందుకే కదా తర్వాత వచ్చింది.
ఇప్పుడు నేను అదిగా ఆ ఎప్పటికో వచ్చినా సరే అదే రక్తం కదా, అదే వంశం కదా.
మోయాబీలు ఎవరిని తీసుకోవాలా, రూతు ఎప్పటికో వచ్చింది కదా.
అసలు దేవుడు వాళ్ళ దగ్గర తీయకూడదు కదా.
అదేనండి యథార్థంగా ఎతికే వాళ్ళని ఎవరినైనా తీసుకుంటాడు కదండి. తర్వాత అక్కడ వరకు సంతానాన్ని ఆయన తీసేశాడు కదా. ఇప్పుడు మోయాబు రూతు లోతు సంతానం నుంచి మొత్తం ఆ సంతానం నుంచి వచ్చిందని మనకేం తెలియదు కదండి.
రూత్ అదే వంశం, అమోనియా మోయాబిన్ వంశం నుంచి రూత్ వచ్చిందని చెప్పి రాశారు.
మోయాబీలు ఇప్పుడు తర్వాత కూడా ఆహా లేదండి, యుద్ధాలు జరిగి వేరే ఎటువైపు అటువైపు ఇజ్రాయేల్ చెదిరిపోయినప్పుడు అటు ఇటు మ్యారేజెస్ చేసుకున్నారు కదా.
ఆ ఆ చేసుకున్న నమ్మకాన్ని అదే వంశం అని ఉంది కదా అక్కడ. అదే రూతు అమోబి మోయాబిన్ వంశం నుంచి రూత్ వచ్చిందని చెప్పి క్లీన్ గా రాశారు.
అంటే మెయిన్ మెయిన్ హెడ్ కోసం అట్లా రాస్తారు.
బోయాజును అమ్మ బోయాజును చేసుకుందని కూడా రాశారు.
ఇప్పుడు మెయిన్ అటువైపు ఆ బోయాజు ఇది కదండి ఇజ్రాయేల్.
ఆ బోయాజు మనవడే దావీదు, దావీదు కొడుకే యేసయ్య.
అవును
మత్తయి సువార్త ఒకటో అధ్యాయంలో రాసి ఉంటుంది.
అవును.
సర్లేమ్మా, మీరు కొంచెం జాగ్రత్తగా బైబిల్ అంతా చదవండి అమ్మా.
<laughs>
మీరేందంటే విశ్వాసం అనే కళ్ళజోడు పెట్టుకున్నారు కాబట్టి.
లేదులేండి, అది లేదులేండి.
ఆ, ఉమ్,
ఒకటండి, నేనైతే బైబిల్లో తప్పులు ఉన్నాయా అని ఎంచడం కోసం చదవను, కానీ నేను నాకు మనస్సాక్షిగా నేను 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 మంచి మార్గంలో నడవడం కోసం చదువుకుంటాను.
ఉమ్, ఉమ్.
అంటే ఇప్పుడు
ఎందుకమ్మా ఇప్పుడు ఒక- నేనున్నానమ్మా, మన భారతదేశంలో చాలా మంది ఉన్నారు, ఏ దేవుణ్ణి నమ్ముకున్న వాడు కూడా మంచిగా బతుకుతున్నారు శుభ్రంగా. నువ్వు ఒక్కదానివే అమ్మా, నువ్వు దేవుణ్ణి నమ్ముకున్నంత మాత్రం నువ్వు శుభ్రంగా బతుకుతున్నావు అనే మాట మాట్లాడటం తప్పమ్మా.
బతకనీయండి, నేను యాక్సెప్ట్ చేయను. నేను ఇప్పుడు ప్రవీణ్ అన్నకు అదే చెప్పానండి.
అది ఆ మాట వెనక్కి తీసుకోండి మీరు, తప్పది.
ఆహా లేదండి, నేను ఏమంటున్నానంటే ప్రవీణ్ అన్నకు కూడా అదే నేను కాల్ చేసి చెప్పాను, అన్న నేను పది మందిని మార్చాలని నాకు లేదు, ఇలా వెళ్ళిపోయే వాళ్ళు వెళ్ళిపోతున్నారు అనుకోవడానికి కూడా నాకు అదేం లేదన్నా.
ఆ, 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 ఉమ్, ఉమ్,
నేను నీకేంటి నీకు అంటే నువ్వు నువ్వే ఎందుకని అంటే ఏ నీకు క్వశ్చన్ ఏంటి అని అంటే ఎలా ఎందుకని దేవుడు కాదు అంటే మా పరమగీతాలను యెహెజ్కేలు వల్లేనా ఇవేనా అని అడుగుదాము అని చేశానండి.
ఉమ్, ఉమ్.
అంతేకాని ఇప్పుడు అన్న నువ్వు మార్చేసేద్దాము నాకంత పది మందిని మార్చే
అదే అదే నాకు నాకు వాడి పరమగీతం యెహెజ్కేలు గురించి నాకు ఐడియా లేదులే అమ్మా, అసలు నేను ఎప్పుడు చదవలేదు అవి.
నాకు ఇలా పలానా మందిని మార్చాలి అని నేను నేను ఏ చర్చికి వెళ్ళనండి, ఇంట్లోనే ప్రేయర్ చేసుకుంటాను, బైబిల్ చదువుకుంటాను. నేను ఏ చర్చికి వెళ్ళను.
ఉమ్, ఉమ్,
నాకు అసలు పాస్టర్స్ కానీ అవన్నీ వాళ్ళు మాటలు అవన్నీ నేనేమి వినను.
ఉమ్, ఉమ్.
నేను ప్రేయర్ చేసుకుంటాను. నా నా భక్తి నాది.
అంటే మీకేం జరిగింది, మీ అనుభవం ఏంటమ్మా, ఏం జరిగింది మీకు? మీరు దేవుణ్ణి నమ్ముకోవడానికి రీజన్ ఏంటి? అంటే ఏమైనా మంచి జరిగిందా నమ్ముకోవటం వల్ల?
అంటే మా పాప త్రీ ఇయర్స్ అప్పుడు తనకి బాడీ మొత్తము ఎలర్జీ వచ్చింది, ఇచ్చింగ్ కూడా ఉందండి బాగా.
ఉమ్,
ఇంకా ఇంకా బాగా దేవుడి దగ్గర బతిమలాడుకున్నాను.
ఉమ్,
ఇంకా అలా తనకి డాక్టర్ ఏమో ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు తగ్గదమ్మా ఇది, బ్లడ్లో ఎయిట్ హండ్రెడ్ ఉందంటండి బ్లడ్ ఇన్ఫెక్షన్.
ఉహుం,
ఎయిట్ హండ్రెడ్ ఉండేసరికి ఆస్తమా వచ్చేసిద్ది అన్నారు. అంటే ఇంకా ఊపిరి ఆడకుండా అలా ఉంటుంది, కష్ట అంటే కొంచెం ఇబ్బంది అని అన్నారు.
ఉహుం, ఉహుం, ఉమ్,
అయితే నాకేమి నేను అప్పటికి ఏమి దేవుడేమి అంతగా నేనేమి చర్చికి వెళ్ళడం ఏం లేదు. మామూలుగా మా అమ్మ మా అమ్మ ఇది తెలుసు, కానీ నేను ఇంకా నాకు ఎవరు చెప్పాలని ప్రార్థన చేసుకో తగ్గిపోయింది అని.
ఉమ్, ఉమ్.
ఇంకా నా బాధ కష్టంతో నేను ఇంకా ఇంట్లో నాకు అనిపించింది ప్రార్థన చేసుకుందాము అని.
అంటే టాబ్లెట్లు వాడలేదా, తగ్గిపోయింది అంతటా అదే?
అంటే ట్యాబ్లెట్లు వాడినా ఫిఫ్టీన్ ఇయర్స్ వాడాలన్నారండి.
అదేనమ్మా, ఇప్పుడు నేను ఒక మాట చెప్తాను వింటారా మీకు? మా ఒక అతనికి ఇక్కడ మా ఇంటి దగ్గర ఒక అతనికి టైఫాయిడ్ జ్వరం వచ్చిందమ్మా. ఓ- కాదు కాదమ్మా, ఒక్క నిమిషం చెప్తాను.
జ్వరముకిను ఇన్ఫెక్షన్కి లేదండి, అదేనండి ఇప్పుడు వితండవాదము.
అవును, మీరు చెప్పింది రైట్, నేనేం కాదనట్లేదు
లేదండి, ఇప్పుడు ట్యాబ్లెట్ వేసుకోకుండా తగ్గిపోయిందా అంటే అది కాదండి.
అమ్మా.
ఇప్పుడు నేను ట్యాబ్లెట్లు వేసుకున్నా తగ్గిందా, ట్యాబ్లెట్లు వేసుకోకుండా తగ్గిందా అనే పాయింట్ కాదండి.
నేను అదే చెప్తున్నా, ఒక నిమిషం నా మాట కూడా వినండి అమ్మా.
ఇక్కడ నేనేమంటున్నానంటే
నేను దాని గురించి చెప్పటం లేదు, నేను దాని మీ మీ విషయం పక్కన పెట్టేయండి. ఆయన దగ్గరికి వెళ్తే అన్నాడు పదిహేను రోజులు పట్టుద్దండి టైఫాయిడ్ అన్నాడు. కానీ ఇతనికి త్రీ డేస్కే తగ్గిపోయింది టాబ్లెట్లు వేసుకుంటే.
అదే అవును.
ఆ డాక్టర్ అంచనా అనేది చెప్పలేమమ్మా మనం. కొంత కొంతమంది కరెక్ట్ గా చెప్తారు, కొంతమంది అంచనా వేయలేకపోతారు. టాబ్లెట్లు అయితే కరెక్ట్ గా ఇస్తారు వాళ్ళు.
అంటే లేదండి చైత్ర, నేను ఆల్రెడీ ఆమె దగ్గరికి వెళ్ళామండి.
ఉమ్,
అంటే నేను త్రీ ఇయర్స్ నుంచి బాధపడుతున్నా ఈ అమ్మాయి.
హ్మ్. సరేనమ్మా. ఇప్పుడు మీరు గనక దేవుడిని నమ్ముకోవటం మానేస్తే మళ్ళీ మీ పాపకి ఎలర్జీ వచ్చే అవకాశం ఉంటదా?
ఆహా లేదండి.
వస్తదా తిరిగి?
సారీ, మీరు అడిగిన క్వశ్చన్ అర్థం కాలా, సారీ చెప్పండి.
<chuckles> ఇప్పుడు మీరు దేవుడిని నమ్ముకుంటే ఎలర్జీ తగ్గిపోయిందమ్మా. తర్వాత మీరన్ నేను దేవుడిని నమ్మను, మా యేసయ్యని నమ్మను, హిందూ గ్రంథాల్లో నమ్ముకొని హిందూ దేవుడిలోకొచ్చేసారు.
ఆహా అలా అని కాదండి, ఇప్పుడు నేను
అప్పుడు మీ పాపకు మళ్ళీ ఏమన్నా అపకారం జరిగే అవకాశం ఉంటదా? మీరు అనుకోవటం?
అట్లా ఎలా నేను అట్లా ఏం అనుకోనండి. అంటే నేను మారను, అలా అనుకోను.
హుహు. హ్మ్.
అలా నేను అంటే అవన్నీ లేదండి.
పోనీలే అమ్మా. కొంచెం మంచి ఆలోచనయితే ఉంది మీకు.
ఏలుకేస్తే కాలుకి, కాలుకేస్తే ఏలుకి అన్నట్టు క్వశ్చన్స్ వస్తూ ఉంటాయి.
క కాదు కాదమ్మా.
ఇప్పుడు ఏదైనా అండి.
నా అంచనా ఏందంటే కొంతమంది ఏమంటారంటే మా యేసయ్యని నమ్ముకోకపోతే తీసుకెళ్ళి నరకంలో ఏత్తాడు. నా కుటుంబం నాశనం అయిపోద్దని చెప్తుంటారు కొంతమంది. అందుకడిగాను మిమ్మల్ని.
లేదులేండి, ఇప్పుడు మనందరికీ చాలా జ్ఞానం ఎక్కువైపోయిందండి.
హ్మ్.
జ్ఞానంతో క్వశ్చన్స్ అన్ని బయటకు వస్తా ఉన్నాయి, రానివ్వండి.
హ్మ్. అంతే అంతేలేమ్మా. అంతే.
అంతేనండి. ఎవరు ఇప్పుడు మీ మీ ఎవరికి ఉండే క్వశ్చన్స్ వాళ్ళకు ఉంటాయి కదండి. ఇప్పుడు అందరు మారాలని ఏమీ లేదు, ఎవరికి ఉండే వాళ్ళు.
హ్మ్. హ్మ్. అంటే ప్రతిదీ కూడా విశ్వాసం అని గుడ్డి విశ్వాసంతో ఏది చదవకూడదమ్మా.
లేదండి, విశ్వాసము వేరు, నా అదే ఇంకా ఇంకా లోతుగా అది వేరులేండి.
హ్మ్.
యథార్థంగా ఆయన్ని ఆరాధించుకోవడం అనేది వేరుంటది. అది ఎవరి వ్యక్తిగతం అండి.
హ్మ్.
ఇప్పుడు ఎవరైనా ఇప్పుడు పలానా నువ్వు ఇటు నమ్మేసే అనగానే ఎవరు, ఇప్పుడు నేనున్నానండి పలానా చోటకి వెళ్ళి
అదేనమ్మా ఇక్కడ చెప్తుంది ఏందంటే ఇక్కడ ప్రజలందరూ ఎలా ఉంటారంటే, ఇప్పుడు నేను మనిద్దరం ఇప్పుడు మంచి మంచిగా బావుంటాం. ఏదో అన్నా చెల్లెలు, అక్క చెల్లెలు సంబంధంతో ఉంటాం. చెల్లెమ్మ, చెల్లెమ్మ అని పిలిసి లేదా అక్కయ్య, అక్కయ్య అని పిలుస్తా మిమ్మల్ని. నా ఇంట్లో కష్టమొస్తది.
అవును.
ఆ! మా అమ్మగారికో, మా నాన్నగారికో ఏదో జబ్బొస్తది. అప్పుడు మీరేం జెప్తారు? తమ్ముడు నువ్వొచ్చేసి యేసయ్యకి ఒకసారి ప్రార్థన చేసుకో, ప్రేయర్ చేసుకో నీకు మంచి జరుగుద్దని జెప్తారు.
ప్రేయర్ చేసుకో అంటారా?
నాకు ఏ హోప్ లేదు ఇంక ఎక్కడ మార్కెట్‌లో. హాస్పిటల్ తిరిగా, ఈ హాస్పిటల్ తిరిగా ఏ హోప్ లేదు.
అదే అదే.
మా అమ్మగారికి క్యాన్సర్ వచ్చిందమ్మా. Uterus cancer. ఆ థర్డ్ స్టేజ్‌లో వచ్చింది. కష్టం అని జెప్పారు. అయినా ట్రీట్మెంట్ జేశారు. చక్కగా కోలుకుంది. హ్మ్.
అదే అదే
అంతేనమ్మా. అది మన తలరాతను బట్టి ఉంటది గానీ, దేవుడిని నమ్ముకుంటే ఆహ్, తగ్గిపోద్ది.
అంతేలేండి. ఇప్పుడు దేవుడు లేదండి, ప్రార్థన చేసుకున్న లేదండి, ఈ దేవుణ్ణి తెలుసుకున్న వాళ్ళల్లో కూడా అనారోగ్యాలు ఉన్నాయి కదా, ఏమి తగ్గిపోలేదు.
హ్మ్. హ్మ్.
చాలా మంది తప్పులుగా చేస్తూనే ఉన్నారు, సినిమాలకు వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారు.
అది. మంచి మాట జెప్పారు. అమ్మ యాక్సిడెంట్‌లో చనిపోయినోళ్ళు నాకు తెలిసిన యేసు అని పేరు పెట్టుకున్న ఒకతను రెండు కిడ్నీలు ఫెయిల్ అయిపోయి చనిపోయాడు.
అదేనండి చెప్తుంది నేను.
ఆ!
నేను నేను చెప్ నేను ఫస్ట్ నుంచి బైబిల్లో
యెహోవా నా కాపరని రాసుకున్న లారీ ఎళ్లి ఆహ్, హ్మ్, ఆహ్, డి డివైడర్ కొట్టుకొని చచ్చిపోయాడు డ్రైవరు.
అదేనండి చెప్తుంది నేను. నేను నేను ఇందాక నుంచి ప్రవీణ్ అన్నకు కూడా అదే చెప్తున్నా, దేవుణ్ణి నమ్మేస్తున్నాము అన్నంత మాత్రాన వాళ్ళు పరలోకానికి వెళ్ళిపోరు, లేకపోతే వాళ్ళు వాళ్ళు కరెక్ట్ కాదు అనేది మనకి ఇప్పుడు మనకి ఎవరికి తెలియదండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరి హృదయం అనేది దేవుడికే తెలిసిద్ది. కానీ మీ హృదయం ఏంటి, నా హృదయం ఏంటని మీకు నాకు, నేను మీతో మాట్లాడుతున్నా కానీ నా హృదయంలో ఏమో మీకు తెలియదు కదా.
హ్మ్. హ్మ్. అవును.
అంతే కదండి. అది ఇప్పుడు ఎవరికైనా ఇప్పుడు తప్పు చేస్తే శిక్ష అని ప్రతి గ్రంథాల్లోనూ ఉంటుంది.
హ్మ్. లేదమ్మా. బైబిల్‌లో అలా లేదు.
లేదండి, తప్పు చేస్తే ఎవరికైనా
ఆ! ఎన్ని తప్పులైనా జెయ్యి యేసయ్యని నమ్ముకుంటే నీ పాపాలు మొత్తం తుడిచేస్తాడని రాశారు.
అంటే అదేనండి చెప్తుంది. అంటే అదంతా ఆత్మీయంగా లోతుగా ఇప్పుడు కొన్ని కొన్ని లోతుగా ఆత్మీయంగా ఇప్పుడు ఆత్మీయంగా విశ్వాసంతో ఎతికే వాళ్ళకి అర్థమవుతాయండి. అంతేగాని ఇప్పుడు నేను కూడా ఫస్ట్ లో బైబిల్లో అన్ని బైబిల్ ఒకసారి మొత్తం చదివేసి క్వశ్చన్స్ ఏమో పేపర్ మీద రాసుకుని పెట్టుకున్నాను అనమాట.
హ్మ్.
అన్ని ఇదేంటి ఇవన్నీ ఉన్నాయని చెప్పి నాకు ఇంకా అర్థం కాక ఎవరిని అడగాలి ఎవరిని అడగాలని కూర్చున్నా.
హ్మ్.
నేనే మా ఆయన ఏమో చర్చికి పంపించాడు, నేను ఎక్కడికి చర్చికి వెళ్ళేదాన్ని కాదు అప్పుడు.
హ్మ్.
ఇప్పుడైతే నేను వెళ్తానన్నా పంపిస్తాడు, కానీ నాకు ఉద్దేశం లేదు వెళ్ళాలని.
హుహుహు.
నాకే నేను వెళ్ళను అని నేను ఇంట్లోనే చేసుకుంటాను అనమాట ప్రేయర్. నాకు ఆ చర్చికి వెళ్ళి వాళ్ళందరూ దశం భాగాలని అంటాం, లేకపోతే వాళ్ళు మెయిన్ ఉద్దేశం పాపం గురించి చెప్పకుండా తప్పుల గురించి ఇలా ఉండ అంటే ఇట్లా మనం తప్పులు చేయకూడదు అనే దాని మీద ప్రార్థన ప్రార్థన చేసుకోవటం, వాటి మీద చెప్పకుండా మనకి నెలకింత ఇవ్వాలి, మా మీకు పనిని అన్ని మాకు ఇవ్వాలి, లేకపోతే ఇంకా ఇంకా రాంగ్గా ఉండటం కొంతమంది పాస్టర్స్, అవన్నీ కొంచెం నాకు నచ్చక నేను ఇంకా వెళ్ళను అనమాట.
హ్మ్.
అందులోనే ఇంకా అక్కడెక్కడ దేవుడు లేడని నాకు అర్థమైంది.
హుహు. పోనీలేమ్మా, నా దృష్టిలో ఆడవాళ్ళు చర్చికెళ్ళకుండా ఉంటే మంచిది. వాళ్ళ జీవితాలు నాశనం చేస్తున్నారు పాస్టర్‌లు.
<laughs> అంటే అంటే పాస్టర్లు కూడా అండి ఇప్పుడు అదేనండి,
అంటే చాలా విన్నాను. అది అన్ని చోట్ల జరుగు అన్ని చోట్ల జరుగుద్దని కాదులే అమ్మా. కొన్ని కొన్ని చోట్ల పర్సెంటేజ్ ఎక్కువుంది అవకాశం.
అదేలేండి. ఇప్పుడు కాకపోతే వాళ్ళే ఏమంటారంటే చర్చికి రాకుండా ఎట్లా అని అంటారు, కానీ చర్చికి వెళ్ళకపోయినా దేవుడు ఉంటాడు అనేది నా ఉద్దేశం.
హ్మ్. హ్మ్. మంచిదే అమ్మా అది మంచిదే.
అది అంటే చర్చికి వాళ్ళు రాంగ్ అని అంటే నేనేంటంటే అక్కడికన్నా నాకు ఇంట్లోనే నాకు ఎక్కువ ఉంది అని నా అభిప్రాయం.
మంచిదే. అట్లా. హ్మ్. హ్మ్. అదే అమ్మా. మాకు కూడా ఎవరికి వాళ్ళు ప్రేయర్ చేసుకుంటే మాకేం ఇబ్బంది లేదమ్మా.
ఆత్మీయంగా నేను
మా ఇళ్ళకొచ్చి మా దేవుడిని నువ్వు నమ్మాలి.
<laughs> అంతేనండి అది ఆహా అదేనండి అది రాంగ్ అంటున్నాను.
ఆయనే నిజ దేవుడు. ఆయన నీ కోసం చచ్చిపోయాడు.
ఇప్పుడు సువార్త చెప్పమని ఆ పన్నెండు మందికి అండి.
ఆ! నువ్వెన్ని పాపాలైనా జెయి. నువ్వు రేపులు జెయి, మర్డర్‌లు జెయి, దొంగతనాలు జెయి, మా యేసయ్యని నమ్ముకుంటే తక్షణం మొత్తం తీసేస్తాడు.
ఆహా లేదండి, ఇప్పుడు నేనేమంటున్నానంటే అక్కడ దేవుడు చెప్పింది ఆ పన్నెండు మందికి చెప్పాడండి సువార్త చెప్పమని.
ఆ! హ్మ్.
తర్వాత వీళ్ళందరూ పౌలు దగ్గరికి వచ్చిన తర్వాత ఎవరికైతే దేవుడు మా అంటే వీళ్ళు ఏంటంటే బైబిల్లో వాక్యం చదివేసి నన్ను సేవకు రమ్మంటున్నారు అని చెప్పేసి అనుకోవటం, ఆ పద్దెనిమిది ఏళ్ళకే ఇరవై ఏళ్ళకే ఏ అనుభవం లేకుండానే ప్రార్థన అనుభవం లేకుండానే బయటకు వచ్చేయటం, నిలబడిపోవటం, అలా చెప్పేయడం, అలా మళ్ళీ తప్పులు చేసేయటం, వీళ్ళే పాస్టర్లే తప్పులు చేయడం, అజ్ఞానంగా మాట్లాడేయటం, ఎలా పడితే అలా దూషించేయటం, ఆ దశంభాగాల కోసం అరిసేయటం, అదని ఇదని
హ్మ్. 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 ఆ! డబ్బుల కోసమే ఈళ్ళంతా దరిద్రులు.
అలా చేయటం వల్ల చాలా ఇంకింత లోతుగా మరీ విజృంభించిపోయింది అనమాట.
అవునవును. కరెక్ట్‌గా చెప్పారు.
అంతేలేండి, ఏదైతే ఏమైందిలేండి, ఎలాగైతే ఇప్పుడు ఎవరి దేవుడు మీ మీరు నమ్ముకున్న మీ దేవుడి దగ్గరికి మీరు వెళ్తారు, మేము నమ్ముకున్న దేవుడి దగ్గరికి ఎవరు నమ్ముకున్న దేవుడి దగ్గరికి వాళ్ళు వెళ్ళిపోతారు అంతే అంతే.
హ్మ్. అట్లా ఎళ్తే అభ్యంతరం లేదమ్మా మాకు కూడా. కానీ మా దేవుడే నిజ దేవుడు. మీ వాళ్ళు రాళ్ళు రప్పలు పూజిస్తే సైతాన్లంటున్నారు.
అదేనండి ఇప్పుడు అదేనండి అంటున్నాను నేను. అదే అగ్న ఇప్పుడు దేవుడు ఇప్పుడు దూషించమన్నాడని అదే చెప్పమన్నాడని కానీ ఇప్పుడు బైబిల్లో ఉన్నాయని అవన్నీ నేనేం మాట్లాడలేదు కానండి, నా గురించి నేను చెప్పుకుంటున్నాను.
ఆ! హ్మ్. హ్మ్.
ఇలా మాట్లాడి ఇంత చేసి ఇలా చేసి ఇప్పుడు దేవుడి దగ్గరికి వెళ్తాము అని ఇప్పుడు ఇంతమంది దూషించుకోవడం వల్ల ఉపయోగం ఏమైనా ఉందండి?
హ్మ్.
ఎవరినన్నా మార్చటం అని మెయిన్ పాయింట్. మనం ఇప్పుడు నేను ఉన్నానండి, నేను మిమ్మల్ని ఒక రెండు మూడు రోజులు వరుసగా మాట్లాడినా నేను మిమ్మల్ని మార్చలేను, ఎందుకంటే నాకు ఆ శక్తి లేదు, నేను దేవుణ్ణి మార్చడానికి.
హ్మ్. హ్మ్.
మిమ్మల్ని సృజించింది నేను కాదు కదండి.
హ్మ్.
ఎవరైతే మార్చాలి అని ఇప్పుడు మీరు ఒకవేళ మారాలి లేరండి.
అంటే నిజం ఉంటే ఎవరైనా నమ్ముతారమ్మా. అబద్ధాన్ని తీసుకొచ్చి నిజం అని చెప్తే ఎట్లా?
ఆహా లేరు లేరండి, నమ్మేసేరు, నమ్మేరు, అంత సామాన్యంగా నమ్మరండి.
ఆ?
నమ్మినా కానీ వాళ్ళు వినలేరు.
ఎందుకు నమ్ముతారమ్మా? ఇప్పుడు నువ్వు అగ్- నువ్వు అజ్ఞానంలో ఉన్నావు నాకు తెలిసి. ఎందుకంటే మా బా మా పాప బాగైందని ఇప్పుడు నమ్మావు. రేపొద్దున నా కర్మ ఫలాన్ని బట్టి ఉండమ్మా ఇను, నా కర్మ ఫలాన్ని బట్టి మా అమ్మగారికి తగ్గటం తగ్గలేదనుకో, యేసుని నమ్ముకొని మా అమ్మగారికి తగ్గలేదనుకో, యేసు లేడని చెప్పినట్టే నేను అప్పుడు.
లేదండి, అంత
చాలా మంది అలా నమ్ముకొని ఫెయిల్ అయిన వాళ్ళు ఉన్నారు.
లేదండి, ఇప్పుడు తగ్గక లేదండి.
మాకు తెలిసిన ఒక అతను ఉన్నాడు, ఫోర్త్ స్టేజ్ క్యాన్సర్ హాస్పిటల్లో ఉంటే ఒక పాస్టర్ వచ్చి అక్కడ చెప్పాడు, నువ్వు యేసుని నమ్ముకో, మీ ఆయన మీ, మీ వారికి క్యాన్సర్ తగ్గిపోయింది అని చెప్పాడు. పాపం ఆమెకి, ఆమె రోజు వెళ్ళి హాస్పిటల్ చర్చికి వెళ్ళి ప్రేయర్ చేస్తా వచ్చేది. చివరికి వారం రోజుల తర్వాత ఆ వాళ్ళు చర్చికి వెళ్ళి ప్రేయర్ చేసుకుని ఇంటికి వచ్చారు, చచ్చిపోయాడు. హాస్పిటల్కి వచ్చారు, చచ్చిపోయాడు వాడు.
అదేనండి, ఇప్పుడు వాళ్ళకున్న అదే లోనుని బట్టి కూడా అట్లా వాళ్ళ
ఆ అప్పుడు అడిగాడు అనమాట, అదేంటండి పాస్టర్ గారు ప్రార్థన చేసుకుని బతుకుతాడంటే మీ ఆయనకి ఇంత మడికే ఉంది రుణం, దేవుడి దగ్గరికి వెళ్ళిపోయాడని చెప్పాడు. మరి ఆ మాట ముందరే చెప్పచ్చు.
అదే
ఫోర్త్ స్టేజ్ క్యాన్సర్ వాడికి ఎట్ట తగ్గుద్దమ్మా రోగం? ఆ, మోసం ఇదంతా కూడా ఒక బిజినెస్ ఇదంతా.
అదే అదే
మీకు చెప్పిన వాళ్ళు ఎవరో కరెక్ట్ పాయింట్ లో మిమ్మల్ని టార్గెట్ చేసుకుంటారు, ఆ దెబ్బ మీకు తగిలింది కరెక్ట్ గా.
అదే నాకెవరు చెప్పలేదు, నేను చెప్తున్నానుగా, నాకెవరు చెప్పలేదు.
ఆ మరి మీరు చెప్పకుండానే మా క్రై ఏ- యేసు దేవుడు అని చెప్పి నమ్ముకుంటే తగ్గిపోయిందని మీకు ఎవరు చెప్పారు?
నాకు తెలుసు అంటున్నాను కదండి, చిన్నప్పటి నుంచి తెలుసు అని చెప్తున్నాను.
ఆ,
అంటే నేను పుట్టుకతో క్రిస్టియన్ ఏం కాదు, నేను మా రెడ్డిసే, మేము ఇక్కడ హిందూసే. అంటే మా అమ్మ వాళ్ళ నా అదే వాళ్ళందరూ హిందూసే. మా అమ్మ జస్ట్ మా అమ్మకు తెలుసు కొంచెం దేవుడు. మా అమ్మ మా అమ్మతో పాటు నేను పెద్దగా వెళ్ళేదాన్ని కాదు.
ఆహా. ఉమ్, ఉమ్.
కానీ ఏదన్నా బాధ వస్తే నేను అందరినీ పూజ అందరిని అడిగేదన్నమా అడిగేదాన్ని అనమాట. అంటే ఏ దేవుడైనా సరే
కాదమ్మా, మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి అమ్మా, ఏదైనా కష్టపడి పని చేసుకోవాలి. కష్టపడి పని చేసుకుంటే ఏదైనా ప్రతిఫలం దక్కుద్ది మనకి. గాలిలో దీపం పెట్టి దేవుడు అంతా నీదే భారం అంటే దేవుడు కూడా పట్టించుకోడు.
అంతే కదా. ఆహా లేదండి, లేదు, నేను అదే అంటున్నానండి.
ఉమ్,
ఫస్ట్ నుంచి నాకు ఏదన్నా కష్టం కలిగినా ఏదన్నా కలిగినా నేను అందరినీ, ఆ మా అమ్మ అటు ప్రార్థన చేసినా ఇటు మా నాయనమ్మ అన్ని అన్ని చోట్లకి వెళ్ళినా నేను మా నాయనమ్మతో పాటు వెళ్ళేదాన్ని, ఇటు మా అమ్మతో అన్ని చేసేదాన్ని చిన్నప్పటి నుంచి.
ఉమ్, ఉమ్, ఉమ్.
కాకపోతే నేను ఏదైనా కష్టం వచ్చినా చిన్నప్పటి నుంచి కష్టాలు లేకుండా ఎవరు ఉండం కదా. చిన్నప్పటి నుంచి ఇప్పుడు మ్యారేజ్ అయ్యి పిల్లలు పిల్లలు పుట్టేంత వరకు కష్టాలు ఉంటానే ఉంటాయి కదా, ఏదో ఒక శ్రమ ఉంటానే ఉంటుంది మనకి.
అవును.
ఆ టైంలో నేను ఇలాగ అడిగేదాన్ని, అందరిని అడుగుతూ ఉండేదాన్ని, ఇటు అన్ని అన్ని దేవుళ్ళని కలిపి నాకు సహాయం చేయండి, ఎవరో ఒకరు సహాయం చేయండి అని అడుగుతూ ఉండేదాన్ని.
ఉమ్,
తర్వాత తర్వాత ఇంకా నాకు ఇంకా ఎక్కడ ఏ హెల్ప్ వచ్చినట్టు అనిపించలేదు, ఏ టైంలో అనిపించలేదు.
ఉమ్,
నా చై చైత్ర దగ్గరకు వచ్చే టైంకి నేను అప్పటికి ఈ చైత్ర పుట్ మా అమ్మ మా మా పాప పుట్టేంత వరకు కూడా నేను చేస్తానే ఉన్నా, అంటే పూజలు చేస్తానే ఉన్నాను.
ఉమ్, ఉమ్. కా- కాదమ్మా, ఇప్పుడు ఎలా ఉంటదంటే మీకు ఒక మాట చెబుతాను, పూజలు గీజలు కాదులే గాని ఇప్పుడు
అంటే ఈ దేవుని నమ్ముకున్నాక తగ్గిపోయినాయి ఆ శ్రమలు అంటే కూడా నేను ఒప్పుకోనండి.
కాదు కాదమ్మా, ఇప్పుడు మనం ప్రయాణించాల్సిన దూరం ఎంత ఉందో, ఒక రెండు కిలోమీటర్లు ఉందనుకో, మనం ఆల్రెడీ ఒక కిలోమీటర్ ముప్పావు కిలోమీటర్ అంటే కిలో ముప్పావు మీటర్ మనం ప్రయాణం చే- కిలోమీటర్ వెళ్ళిన తర్వాత అంటే ఒకటిన్నర కిలోమీటర్ వెళ్ళిన తర్వాత దేవుడా నాకు ఇంకా త్వరగా రావాలి నేను నమ్ముకుంటే నేను నమ్ముకుంటాను అనుకో, ఇంక నువ్వు నడవాల్సింది అర కిలోమీటరే కదా, నువ్వు అర కిలోమీటర్ వచ్చేస్తుంది ఆటోమేటిక్ గా.
శ్రమల ద్వారానే
వచ్చినంత మాత్రాన దేవుడు మహిమ అనుకోవడం పొరపాటు అంటున్నాను నేను.
అదే అదేలేండి.
ఆ! అర్థమైందమ్మా నేను చెప్పింది? మన దరిద్రం ఎంత మటుకుంటే ఆ అనుభవాన్ని తి- అనుభవించి తీరాల్సిందే. అది ఎవడు కాపాడలేడు.
అంతేలే. ఆహా లేదండి, అదేనండి చెప్తున్నాను నేను.
ఆ! హ్మ్.
చైత్ర ఇన్ఫెక్షన్ ద్వారా నేను తెలుసుకోగలిగాను. ప్లస్ నేను ఇప్పుడు నేను ప్రశాంతంగా ఉన్నాను అంటున్నానండి.
హ్మ్.
అది నా ఒపీనియన్.
ఆ! అంతేనమ్మా. అది కరెక్టు.
అది ఇప్పుడు ఎన్ని శ్రమలు వచ్చినా ఎన్ని శ్రమలు వచ్చినా నేను తట్టుకోగలుగుతున్నాను అంటున్నానండి.
అది మీ ఒపీనియన్ అంతే. హ్మ్.
నేను ఇంకా చింతించట్లేదు, నేను డిప్రెషన్లోకి వెళ్ళట్లేదు, నేను బాధపడట్లేదు, ఇవన్నీ తాత్కాలికము, ఈ లోకంలో బ్రతికినంత కాలం ఉంటాయి అనేది నేను ఫిక్స్ అయిపోయాను.
హ్మ్.
నాకు దేవుడు నా వ్యక్తిగతంగా
అది కరెక్ట్ అది. వే వేదాంతం కూడా అదే చెప్పిందమ్మా. మాకిప్పుడు ఋషులుంటారు.
అదే
ఆహ్, లేకపోతే అఘోరాలుంటారు. ఈ శరీరం మాది కాదంటారు. వాళ్ళు కత్తితో పొడిచిన వాళ్ళు కుయ్యో మర్రో అని కూడా అని కూడా అనరు.
ఆహా లేదులేండి, ఇప్పుడు నేను అదేనండి అంటున్నాను. అదేనండి, ఇప్పుడు నేను ఏమంటున్నానంటే
ఆ! అదేనమ్మా వేదాంతం. మరి అదే వేద వేదాంతి అంటే వీడు పెద్ద వేదాంతి అంటారు చూడండి.
అదే అండి.
ఆ! దాని అర్థం ఏందంటే దేనికి స్పందించరు వాళ్ళు.
అదేనండి, చెప్ అదే చెప్తున్నానండి.
ఆ!
కాకపోతే ఇంకా అటువైపు అంత లోతుగా తెలుసుకోలేకపోయాను, ఇటు తెలుసుకున్నాను. ఓకే, ఇంకా ఫిక్స్ అయిపోయాను అంతే.
అవునమ్మా. అవును. మహర్షి అని ఒకాయన ఉండేవాళ్ళమ్మా. ఆయన పేరు మహర్షి ఏదో ఉంది. రమణ మహర్షి.
అదే అండి.
ఆయన క్యాన్సరొస్తే వీళ్ళొక పుటం పెట్టారు. అంటే పుటం అంటే పొగేసి పెట్టారు. యాక్చువల్‌గా అది పెట్టకూడదన్నమాట. ప్రపంచంలో ఎవడు తట్టుకోలేడు ఆ పుటం పెడితే ఆ క్యాన్సర్ గడ్డ మీద. కానీ ఆయన కనీసం చెలించి ఒక మాట కూడా అనలే. రాత్రంతా ఆ పుటంలోనే కూర్చున్నాడు. ప్రపంచంలో ఆ నొప్పి ఎవరు తట్టుకోలేడన్నమాట. కానీ ఆయన అసలు కనీసం చెలించలే. ఎందుకంటే శరీరం ఆయనది కాదనుకున్నాడాయన.
అదే అదే అండి.
ఆ! అందుకని చెప్పి ఆయన అలా ఉన్నాడు. అలాంటి వేదాంతం బొచ్చెడు మంది ఇప్పుడు ఆహ్, నిప్పుల్లో పనుకునేవాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళ శరీరం వాళ్ళది కాదనే తత్వంలో ఉంటారు వాళ్ళకి.
ఉంటారండి. అవును ఉంటారు.
అందుకే నిప్పేమి చేయదలా.
అవును.
మన మనోబలం మీద ఆధారపడి ఉంటది గానీ, ఏదైనా సరే మన మనోబలం మీద ఆధారపడి ఉంటది గానీ, దేవుడు దయ్యం మీద ఆధారపడి ఉండదు మన జీవితం ఎప్పుడు కూడా.
అదే. అవును.
మనం ఎంత కష్టపడితే అంత ప్రతిఫలం వస్తది. కష్టపడాలన్నంతప్పుడు కష్టపడాల్సిందే. నేను దేవుడిని నమ్ముకున్నా నా కష్టం పోద్దనుకోవడం కూడా అజ్ఞానం కిందకొస్తదమ్మా అది.
అవును. అదేనండి అదేనండి అంటున్నాను నేను. ఇప్పుడు నేను దేవు ఈ ప్రభువుని నమ్ముకున్న తర్వాత నాకు
హ్మ్. ఏదైనా కర్మానుసారం జరుగుద్దమ్మా, గుర్తుపెట్టుకో నువ్వు. చిన్నదాని పెద్ద కర్మానుసారం జరుగుద్ది ఏదైనా సరే మనకి. దేవుడిని నమ్ముకుంటే మంచి జరగటం దే మా ఎనిమిది వందల కోట్ల మంది ఉన్నారమ్మా భూమి మీద. ఆ! ఆ! మీ మీ పేరేదో జ్యోతి మీ మీకొచ్చేసి అమ్మ ఈమె నన్ను ప్రార్థించింది వీళ్ళ అబ్బాయికి నేను తీసేయాలనుకుంటాడమ్మా దేవుడు?
అవునండి.
అంత టైం ఉంటదా ఆయనకసలు? ఆ! అదంతా అజ్ఞానం అన్నమాట అంతే అది. హ్మ్. సరేలేమ్మా అట్లయితే మరి.
సరే అండి.
సరేనమ్మా. ఓకే.
ఏ ప్రవీణ్ అన్న లేడా?
లేడమ్మా కొంచెం ఆఫీస్‌లో ఉన్నాడు. నాకిచ్చాడు ఫోను.
ఆహా ఓకే అండి.
సరేనమ్మా. ఓకే.
పెట్టద్దని.